Post Covid తర్వాత ప్రతి ఒక్కరూ చక్కని ఎన్విరాన్మెంట్ ఉన్న నివాసాల వైపే మొగ్గు చూపుతున్నారు. సిటీకి కాస్త దూరమైన రణగుణ ధ్వనులకు దూరంగా చక్కని రవాణా సదుపాయాలున్న ప్రాంతాలకు జై కొడుతున్నారు. బయర్స్ అభిరుచికి అనుగుణంగా ప్రపంచ స్థాయి ఎమ్యూనిటీస్తో హైదరాబాద్కు అత్యంత సమీపంలో కొత్త లేఅవుట్ ప్రాజెక్టును డెవలప్ చేసింది దిగ్గజ రియాల్టీ సంస్థల్లో ఒకటైన యుగంధర్ రియల్ స్టోన్. ముంబై హైవేపై డెవలప్ చేసిన ఈ ప్రాజెక్టులో లేఅవుట్ ప్లాట్లతో పాటు ఫామ్ ల్యాండ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ ప్రాజెక్టులో ఇన్వెస్ట్ చేసిన వారికి అతి తక్కువ కాలంలోనే మంచి అప్రిసియేషన్ వస్తుందని ధీమాగా చెబుతున్నారు యుగంధర్ రియల్ స్టోన్ ప్రతినిధులు.
చక్కని వాతావరణం ఉన్న ప్రాపర్టీలకు జై కొడుతున్న బయ్యర్స్. సిటీకి కాస్త దూరంలో ఉన్న కొనుగోలుకు ఆసక్తి. బయ్యర్స్ ఇంట్రెస్ట్ కు అనుగుణంగా యుగంధర్ రియల్ స్టోన్ ప్రాపర్టీలు అన్ని రకాల మౌలిక సదుపాయాలతో ప్రాపర్టీలు సిద్ధం చేసిన సంస్థ. హైదరాబాద్కు అత్యంత సమీపంలో మూడు ప్రాజెక్టులు డెవలప్. న్యూ ఇయర్ సందర్భంగా స్పెషల్ డిస్కౌంట్ ప్రకటించిన కంపెనీ. రియాల్టీ రంగంలో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది యుగంధర్ రియల్ స్టోన్ సంస్థ. ప్రాఫిట్ కంటే కస్టమర్ల అభిరుచికే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తోన్న ఈ సంస్థ ఓపెన్ ప్లాట్ల అమ్మకాల్లో దిగ్గజ సంస్థల్లో ఒకటిగా నిలిచింది. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్తో పదిహేను ప్రాజెక్టులను దిగ్విజయంగా పూర్తి చేసి కస్టమర్ల చేత శభాష్ అనిపించుకుంటోంది యుగంధర్ రియల్ స్టోన్. తాజాగా హైదరాబాద్ ఓఆర్ఆర్కు అత్యంత సమీపంలో మూడు భారీ ప్రాజెక్టులను ఈ సంస్థ డెవలప్ చేసింది. ముంబై హైవే పక్కన రెండు విల్లా ప్రాజెక్టులు, ఒక ఫామ్ ల్యాండ్ ప్రాజెక్టును రెడీ చేసింది. డీటీసీపీ, రేరాతో పాటు ప్రభుత్వం నుంచి అన్ని అనుమతులతో చేపట్టిన ఈ ప్రాజెక్టుల్లో ప్రాపర్టీలను అఫోర్డబుల్ రేట్స్లో అందిస్తోంది యుగంధర్ రియల్ స్టోన్. హైదరాబాద్ నగరం నుంచి ముంబై హైవే రూట్లో ప్రస్తుతం రియల్ ఎస్టేట్ రంగం జోరు మీదుంది. ఈ మార్గంలో సదాశివపేట వరకు డెవలప్ అయిన పలు ప్రాజెక్టులకు ఫుల్ డిమాండ్ ఉంది. కస్టమర్లు మెచ్చిన ప్రాపర్టీలను అందించే యుగంధర్ రియల్ స్టోన్ సంస్థ ఈ మార్గంలో open plots project Royal Heights ను డెవలప్ చేసింది. డీటీసీపీ అప్రూవల్తో మొత్తం పదిహేడు ఎకరాల్లో మొత్తం రెండు వందల ముప్పై ఐదు ప్లాట్లను అత్యంత సుందరంగా తీర్చిదిద్దింది. ఈ ప్రాజెక్టులో నూట నలభై ఆరు గజాల నుంచి ఐదు వందల యాభై ఒక్క చదరపు గజాల విస్తీర్ణంతో ప్లాట్లు అందుబాటులో ఉన్నాయి. గ్రీనరీతో పాటు విశాలమైన రోడ్లకు సంస్థ పెద్దపీట వేసింది.
ఇక ఎమ్యూనిటీస్ విషయానికి వస్తే రాయల్ హైట్స్ లేఅవుట్ ప్రాజెక్టు చుట్టూ compound wall, underground drainage, underground electricity, overhead water tank, ప్రతి ప్లాట్ కు నల్లా కనెక్షన్, విశాలమైన park, children play area, street lighting తో పాటు ఇరవై నాలుగు గంటల సెక్యూరిటీ సదుపాయాలను కల్పించింది యుగంధర్ రియల్ స్టోన్. వేగంగా డెవలప్ అవుతున్న సదాశివపేటకు ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో, రీజనల్ రింగ్ రోడ్కు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాజెక్టులను సంస్థ తీర్చిదిద్దింది.
సదాశివపేట మున్సిపాలిటీలో వేయడం జరిగింది. మున్సిపల్ లిమిట్స్లో ఉంటుంది ఇది. ఇది పదిహేడు ఎకరాలు ఈ లేఅవుట్. ఇది ఈ లేఅవుట్లో ఏవైతే నేను ఆర్చ్ చెప్పానో ఇదే ఆర్చ్ అక్కడ వస్తుంది. తర్వాత డెవలప్మెంట్స్లో మీకు సీసీ రోడ్లు, underground drainage, underground electricity, compound wall, arch, twenty four hours security, ఏవైతే డెవలప్మెంట్స్ నేను ప్రాజెక్ట్ హైలైట్స్లో మీకు ఏవైతే నేను బ్రోచర్లో మెన్షన్ చేశానో అవన్నీ నేను సైట్లో ఇస్తాను.
ఇక సంగారెడ్డి బైపాస్ కు కూతవేటు దూరంలో, అంటే కేవలం ఏడు వందల మీటర్ల దూరంలో మరో ప్రెస్టీజియస్ ప్రాజెక్టు చేపట్టింది యుగంధర్ రియల్ స్టోన్. పెద్దాపూర్ దగ్గర triple R river front side పేరుతో ఇరవై ఎకరాల విస్తీర్ణంలో మరో భారీ విల్లా ప్లాట్స్ ప్రాజెక్టును డెవలప్ చేసింది. ఓపెన్ స్పేస్, గ్రీనరీ, విశాలమైన రోడ్లకు పెద్దపీట వేస్తూ కేవలం నూట నలభై ఏడు ప్లాట్లను మాత్రమే ఇక్కడ అభివృద్ధి చేశారు. హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్తో పాటు forty feet, thirty three feet internal రోడ్లు, లేఅవుట్ చుట్టూ compound wall, underground drainage, underground electricity, underground cable, overhead water tank, ప్రతి ప్లాట్కు నల్లా కనెక్షన్, విశాలమైన పార్కు, పిల్లలకు పెద్దలకు ప్రత్యేక సౌకర్యాలు, children play area, street lighting తో పాటుగా ఇరవై నాలుగు గంటల సెక్యూరిటీ సదుపాయం కల్పిస్తోంది యుగంధర్ రియల్ స్టోన్.
పటాన్ చెరువు నుంచి సంగారెడ్డి పెద్దాపూర్ త్రిబులార్ వరకు రోడ్ ఎక్స్టెన్షన్ జరుగుతుంది. టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ జరుగుతుంది. ఆ రోడ్ ఎక్స్టెన్షన్ కూడా ఆల్మోస్ట్ స్టార్ట్ అయ్యి one and half month two months అవుతుంది. అది కమింగ్ ఒక సిక్స్ సెవెన్ మంత్స్లో టోటల్ కంప్లీట్ అయ్యేటట్లుంది. దాన్ని ఆనుకునే ఏదైతే Peddapur triple R exit number one వస్తుందో టోల్ గేటు, అక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఒక పన్నెండు ఎకరాలు డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ వేశాము. ఇది మన పెద్దాపూర్ విలేజ్లోనే ఉంటుంది. మీకు ఏదైతే triple R exit number one toll gate ఉంటుందో ఆ ఎగ్జిట్ నెంబర్ వన్ నుంచి ఇది నైన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది.
ఇక సంగారెడ్డి బైపాస్ కు చేరువలోనే మరో ప్రెస్టీజియస్ ప్రాజెక్టు చేపట్టింది Yugandhar real stone. Triple R river side పేరుతో ముప్పై ఒక్క ఎకరాల విస్తీర్ణంలో ఈ ఫామ్ ల్యాండ్ ప్రాజెక్టును డెవలప్ చేసింది. పెద్దాపూర్కు కేవలం ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలోనే ఈ ప్రాజెక్టు అతి సుందరంగా ముస్తాబైంది. Forty feet main road, thirty feets inner రోడ్డుతో పాటు కాటేజెస్ సౌకర్యం కలిగిన మంచి క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్, ఒక ఎకరంలో పార్కు, పిల్లలకు ప్లే ఏరియా, జాగింగ్ ట్రాక్, ప్రతి వంద గజాల స్థలంలో మూడు పళ్ల మొక్కలతో ఫామ్ ల్యాండ్స్ ప్లాట్స్ సిద్ధం చేశారు.
మేజర్గా మనం సిటీ నుంచి మీరు వన్ అవర్లో మన సైట్లకు రీచ్ అవ్వచ్చు. ప్రశాంతమైన వాతావరణం, పొల్యూషన్ లేని వాతావరణంలో మంచిగా మీరు వెంచర్లో డెవలప్మెంట్ చేసుకోవడానికి, మన హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ వెంచర్స్లో మనకి బ్యాంకు నుంచి లోన్ సౌకర్యం కలదు. లోన్ కూడా మీకు ప్రతి ప్రాజెక్ట్లో సిక్స్టీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. పెద్దాపూర్ ఫ్రంట్ సైడ్ వెంచర్లో కానీ, అలాగే సదాశివపేట రాయల్ హైట్స్ మీకు వెంచర్లో కానీ, మున్సిపల్ లేఅవుట్లో కానీ మీరు ప్లాట్ తీసుకున్న కస్టమర్లకి ఒక వన్ ల్యాక్ రూపీ ఒక న్యూ ఇయర్ సందర్భంగా డిస్కౌంట్గా ఇవ్వడం జరుగుతుంది.
తాము డెవలప్ చేసిన ప్రాజెక్టుల్లో ఇన్వెస్ట్ చేస్తే భవిష్యత్తులో భారీ రిటర్న్స్ ఖాయమని Yugandhar real stone managing partner Sridhar చెబుతున్నారు. ఈ ప్రాజెక్టులోని ప్రాపర్టీలన్నింటికీ అరవై శాతం వరకు బ్యాంక్ లోన్ సదుపాయం ఉందని తెలిపారు. న్యూ ఇయర్ సందర్భంగా తమ ప్రాజెక్టుల్లో ప్రాపర్టీలు కొనుగోలు చేసే ప్రతి ఒక్కరికి లక్ష రూపాయల డిస్కౌంట్ ఇస్తున్నట్లు యుగంధర్ రియల్ స్టోన్ ప్రకటించింది.